ఎప్పుడు తొమ్మిది అయిపోయింది. కోడలు లేచారో లేదో, టీ కాఫీ అని ఇస్తారో లేదో నాకు. ఈ కోడళ్ళు ఈ కోడళ్ళు ఎక్కడున్నారో ఏంటో. కోడళ్ళు బాబా తలనొప్పి పుడుతుంది, టీ కాఫీ ఏమైనా నా మొహాన్ని ఇస్తారా? కోడళ్ళు ఏం చేస్తున్నారు? ఎన్నిసార్లు పిలిచాలి?
కవిత, అత్తయ్య ఏమో పిలుస్తానట్టుంది, రావే.
ఏం చేస్తున్నారు లోపల పొద్దు పొద్దున్నే? అత్తయ్యకి టీ ఇవ్వాలని తెలియదా మీకు?
అత్తయ్య అత్తయ్య గుడ్ మార్నింగ్ అత్తయ్య.
ఎంత టైం ఇప్పుడు? ఎన్ని గంటలకు లేచారు? అత్త తొమ్మిది గంటలకు లేస్తుందని తెలియదా? కాఫీ ఇవ్వాలని తెలియదా?
కాదు అత్తయ్య, మేము వంటింట్లో ఉంటాం కదా, అక్కడ గడియారం అయితే లేదు, చూడలేదు అత్తయ్య.
నా మొహాన్ని టీ అన్నా పడేయండి కొంచెం.
సరే
వెళ్ళండి, ఎట్లా వచ్చారో ఏమో, వెళ్ళండి టీ టీ అన్నా పడేసండి.
సరేలే అత్తయ్య, తీసుకొస్తాము.
బాబా బాబా ఈ కోడలు ఇలా ఎక్కడ దొరికారో ఏంటో, ఒక్క పని సరిగా చేయరు. సరేలే, అందులోపల కాసేపు బైబిల్ అన్నా చదువుకుందాం. త్వరగా రాండి, ఎంత సేపు ఇస్తారా నాకు కాఫీ?
ఏ కవిత, ఏం చేస్తున్నావే? త్వరగా తీసుకొని రా. అత్తయ్య కాఫీ తీసుకోండి అత్తయ్య కాఫీ.
చిచ్చి, ఏంటి కాఫీ ఇలా ఉంది? ఏమేస్తారా? నన్ను ఏం చేయాలనుకుంటున్నారా మీరు?
షుగర్ వేస్తే మీకు షుగర్ ఎక్కువ అవుతుందని, బీ సాల్ట్ వేస్తే సాల్ట్ వేస్తే మీకు బీపీ ఎక్కువ అవుతుందని తాటి బెల్లం కారం పొడి కలపమత్తయ్య.
వామ్మో, నన్ను త్వరగా పంపించేలా ఉన్నారే. వెళ్ళండి, లో లోపలికి వెళ్ళండి. ఎట్లా వచ్చారో, ఎట్లా కొడుకులు దొరికి నా కొడుకులు దొరికారో ఏంటో కోడళ్ళు. ఒకటేమో ఫోన్కి అతకపోతావు, నువ్వేమో వంటింట్లో అతకపోతావు. ఇంతేనా మీరు? వెళ్ళండి, నాకు నాష్టా నాకు సరిగా చేసిన మొహాన్ని పెట్టండి అక్కడ. వెళ్ళండి వెళ్ళండి.
ఏ అలాగ చేయొద్దు, ఇలా చేయంటే విన్ విన్నావా? చూడు అత్త ఎలా తిడతా ఉందో.
వెళ్ళే కాసేపు బైబిల్ అన్నా చదువుకుందాం. కోడలు టీ తీసుకొచ్చేసరికి ఏసైతే ఒక కాసేపు స్పెండ్ చేద్దాం. నిద్ర వస్తుంది ఏసయ్యా, నీతో మళ్ళీ స్పెండ్ చేస్తా. ఈ కోడలు టీ తెచ్చేసరికి ఒక నిద్రన వేద్దాం.
అమ్మయ్య అమ్మయ్య
అమ్మయ్య, ఎక్కడ బాంబు పడిపోయింది. అమ్మ, మంచి డీప్ స్లీప్ ప్రార్థనలో ఉన్నాను, ఎట్లా చేరుస్తున్నావు?
ఊరుగా ఉందమ్మా. గోకపెద్ద పోతారు మాట్లాడతామని బిడ్డ బిడ్డమేమయ్యా.
కాదు, ఎవరు నిన్ను లోపలికి పంపించారు? కోడలు ఎక్కడ ఎక్కడున్నారు ఏంటి కోడళ్ళు?
ధర్మతల్లి మా తల్లి పిచ్చమే తల్లి.
అమ్మ దూరం దూరం జరుగు, అందరూ లక్ష రూపాయలు చీర. దూరం వెళ్ళు వెళ్ళు వెళ్ళు, పక్కనకి వెళ్ళు, వెళ్ళు పక్కనకి వెళ్ళు.
అమ్మయ్య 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 అమ్మయ్య
నీ చీర చూస్తే టూ హండ్రెడ్. వెళ్ళు
ఎట్లా అమ్మయ్య పిచ్చకత్తి నాకు ఏమయ్యా కొంచెం విషయము.
వెళ్ళు వెళ్ళు. కోడళ్ళు, ఏ కోడళ్ళు ఏం చేస్తున్నారు లోపల? ఎవరు పడితే వారు లోపలికి వస్తు బయటకు వస్తున్నారు లోపలికి. ఇంట్లో నువ్వేం చూసుకోరా మీరు లోపల? ఇంకా నువ్వేమో ఫోన్కి, నువ్వేమో వంటల గదిలో ఉండిపోతావా? ఎవరో వచ్చారు చూడు, ఒకసారి చూడు, చూసి పంపించు.
కోడలన్నా అత్త ఎట్లా పర్లేదు, కోడలన్నా మారుద్దాం, పొగిడితే ఏమన్నా వేస్తారేమో.
ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళావా? ఆమె దగ్గరికి వెళ్ళావా? మా అత్త దగ్గరికి?
పోయినాను, కూరల దగ్గర పోయినాను, నాకేమో తెలుసమ్మయ్యా, నాకు కొంచెం పిచ్చం అయితే పోతుందలే.
అన్న ఇప్పుడు రింగ్ టోన్ రావాలి అన్న. మీ
ఆమె దాన ధర్మం చేయదు తల్లి. ఆమె ఎప్పుడు ప్రార్థన అది ఇది అంటా ఉంటుంది, లోపల లోపల డ్రై ఫ్రూట్స్ ఆ తరంగా తింటా ఉంటుంది. కోడండ్లు కోడండ్లని మమ్మల్ని అయితే హింస, చిత్ర హింస పెడతా ఉంది. మాకైతే వంటిండ్లు తప్ప బయట హాల్లో కూడా ఏమున్నాయి కూడా తెలియదు మాకి.
ఉంది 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 అమ్మయ్య, యారు వంతింట్లో ఉంటావా? పువ్వు ఉంది పెద్దమ్మయ్య,
ఏందమ్మా ఏంది?
బువ్వ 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 బువ్వ.
బూ బూ
అక్క భోజనం అడుగుతుంది.
భోజనమా?
అమ్మయ్య
ఆహా, మా సైడ్ బూ బూ అంటే అర్థం కాదు.
జనపద కదా భూ పెట్టమయ్యండి.
అలాగా
ఆ చక్రాలు అవేందో తేతే అవన్నీ పెద్దమ్మయ్యా, మీరు పెద్దగా మెత్తగా పెద్ద అద్దుకొని వస్తున్నాము కొంచెం.
అలాగే అలాగే కవిత, సరే మనకి ఈ పూట లేకపోయినా పర్వాలేదు, ఉన్న దాంట్లోనే ఇవ్వాలనేసి మన యేసు ప్రభు చెప్పాడు కాబట్టి మనం ఈ పూట ఉపవాసం ఉన్న చింత లేదు, ఉన్న దాంట్లోనే కాస్తైనా ఆమెకు పెడదాం, ఓకేనా?
సరే అక్క, సరే అక్క.
సర్లే అమ్మయ్య, కొంచెం గూగుల్ పేలో ఫిఫ్టీన్ హండ్రెడ్ వేస్తావమ్మయ్య? గూగుల్ పే కానీ ఫోన్పే కానీ వేస్తావా?
కవిత ఏందో గూగుల్ ఏందో అంటా ఉంది. మన ఇంట్లో తెల్ల గుగ్గుళ్ళు ఎర్ర గుగ్గుళ్ళు ఉన్నాయి కదా,
అక్క గు
ఏందమ్మా ఏమో తెల్ల గుగ్గులు ఎల్ల గుగ్గులు అంటుంది బో.
అక్క గుగ్గిళ్ళు అయితే ఉన్నాయి అక్క, తెచ్చేదా?
గుగ్గులు గుగ్గులు అంటమ్మా, గుగ్గులు కూడా ఇప్పుడు ఏంటంటే డైపులు అప్పుడు అవి అట్లాంటి ఫోన్పే ఉందమ్మా. డబ్బులు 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 పేర్లు కాదు ఒరే సూరిగా ఆడున్నావురా వీళ్ళని ఇటు తిక్కబట్టులే.
పేండ్లా?
వస్తాను వస్తాను వస్తాను.
అబ్బాయి కోడలు ఏం చేస్తున్నారో లోపల, నా మొహానికి నాష్టాన్ని ఇస్తారో లేదో. ఈ కోడలు, కవిత కోడలు, భార్గవి కోడలు ఏం చేస్తున్నారా లోపల?
వస్తున్నాం అత్తయ్య,
ఏంటి కవిత
వస్తున్నాం అత్తయ్య.
ఏం
చెప్పు
అత్తగోలు ఎక్కువైపోయింది మనకి.
చేస్తున్నావే లోపల? ఇరవై నాలుగు గంటలు ఫోనేనా నీకు?
అత్తయ్య, పండగ కదా అందుకని పిండి వంట చేసాం అత్తయ్య.
నాష్టా ఏమైనా పెట్టేది ఉందా లేదా నాకు? ఏది
అక్క మనము వెరైటీ వంటలు చేసాం కదా, అవి చెప్పత్త చెప్పక్క.
ఏంటి కవిత? అవును, అదే అప్పడాలేసి బిర్యానీ, అప్పలమేసి బిర్యానీ.
అదే అక్క.
అదే సర్లే పెడదాంలే,
అత్తయ్య మీకోసం తెచ్చేదా అత్తయ్య?
తేపోండి, ఏందో చూద్దాం, ఏమేం చేస్తారో వెరైటీ వెరైటీస్
తీసుకురా పోవే. దెబ్బకి లేసి కూర్చోవాలి, అనారోగ్యం నుంచి ఆరోగ్యానికి కూర్చోవాలి ఆ బిర్యానీ తింటే.
అత్తయ్య మీకోసమే కష్టపడి చేసాం అత్తయ్య.
ఏమేమి వేస్తారు ఇందులో.
అప్పడాలు వేసి బిర్యానీ చేసాము, శనగపిండితో పప్పు చేసాము. మీకోసం చాలా కష్టపడి పిండి వంటలన్నీ చేసాం అత్తయ్య.
ఏదో చూద్దాం, చేద్దాం అంటున్నారు కదా, టేస్ట్ చేసి చూస్తే ఏం పోతుందిలే. ఇదేంటి ఇది, నన్ను వేగంగా పంపించాలి అనుకుంటున్నారా మీరు?
అత్తయ్య మీ మీద ప్రేమతో చాలా కష్టపడి చేసాం అత్తయ్య.
ఏ పెట్టండి, ఇంకోటి ఏమైనా చేసి పెట్టండి నాకు.
కాదత్తయ్య, ఒక గంటకు ఒకసారి పిలిచినా ఏదో వెరైటీగా నీట్గా నిదానంగా చేయొచ్చు కదా, చేస్తాం కదా. లేదు క్షణ క్షణానికి కోడండ్లు కోడండ్లు అంటా ఉంటే ఇంక అప్పలం వేసి బిర్యానీ చేయక శనగపిండి
నా కొడుకులు తెచ్చుకునేది ఎందుకమ్మా మిమ్మల్ని? వంట చేసాకే కదా.
వంట చేసాకే.
వెళ్ళండి వెళ్ళండి, వంట చేయండి, ఎక్కువ మాట్లాడకూడదు, వెళ్ళండి.
అలాగే అత్తయ్య, మంచి అత్త దొరికిందిరా మనకి.
ఎలా అక్క వీళ్ళతో చేసేది అస్సలు అత్త మనల్ని కూర్చోనీదు లేనిదు.
చేద్దాంలే, దీనికి సమయం వస్తుంది, అప్పుడు చేస్తాను.
దేవునితోనే స్పెండ్ చేద్దాం అబ్బా అంత లోపల.
ఈ దొంగ నటన అంతా.
అబ్బా
ఉపవాసం అంటుంది, డ్రై ఫ్రూట్స్ తింటుంది, డబ్బా అంతా ఎత్తుకొని పోయి పెట్టుకుంది లోపల.
అక్క డ్రై ఫ్రూట్సే కనపడలేదక్క. అవును, అదిగో ఇదిగో అంటే తలపేసుకుంటుంది కానీ ఏం కానీ దీని కూడా తీదత్త.
అబ్బా కాసేపు దేవునితో స్పెండ్ చేద్దాం. వీళ్ళతో మాట్లాడి మాట్లాడి అబ్బా ఏసయ్యా ఫోన్ వస్తుంది ఏసయ్యా, మళ్ళీ మాట్లాడతా నీతో. అయ్యో నా క్లోజ్ ఫ్రెండ్. హలో సౌజీ, చెప్పు. చర్చికి వెళ్ళేసి వచ్చి చాలా టయర్డ్గా ఉంది. ఇప్పుడే వెళ్ళేసి వచ్చా, దేవుని సన్నిధికి వెళ్ళేసి వచ్చాను. ఆవిడ ఆవిడ పాత చీర కట్టుకొని వచ్చి చీర కట్టుకోలేను. అవునా, సరే సరేలే, ఉంటానే పని ఉంది నాకు, కోడలు అసలు ఏ పని చేయరే, నేను వెళ్ళి వంట చేయాలి.
అమ్మా అమ్మా అమ్మా
సరే సరే ఎవరో వచ్చారు, నేను నీతో తర్వాత మాట్లాడతాను సౌజీ, సరేనా? Okay bye.
అమ్మా, నేను మీ ఇంటికి ప్రేయర్ చేయడానికి వచ్చానమ్మా.
ఎవరమ్మా ఎవరు?
ఇంకా లాస్ట్ ఇయర్ అవుతుంది కదా.
అవునా, ఏ ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
అవునమ్మా, చర్చి నుండి వచ్చానమ్మా.
అవునా, మేము మాకు ప్రేయర్ అవసరం ఏం లేదమ్మా, నేనే ఫేర్ఫుల్ మా ఇంట్లో. నేను ప్రే ప్రేయర్ చేస్తానంటే ఎక్కడ లేని అద్భుతాలన్నీ జరుగుతాయి. మీకు ఏదైనా అవసరం ఉంటే నా ప్రేయర్ రిక్వెస్ట్ అడగండి, నేనే చేసి పెడతాను, ఓకేనా? ఏ కోడళ్ళు, ఇదెవరో ప్రేయర్ అంటుంది, చూసి పంపించండి.
ఈమెదే ఈమె ప్రేయర్ చేస్తే బాగా అయిపోతుందంట. తనకు తాను ప్రేయర్ చేసుకొని బాగా అయితే చాలు. ఓకే రండి సిస్టర్, ప్రైజ్ లార్డ్ సిస్టర్.
అత్తయ్య ప్రేరే కదా అత్తయ్య, చేయించుకొని పంపిద్దాం.
నేను చేసే ప్రేయర్ నీకు నచ్చలేదు కానీ బయట నుంచి వచ్చే ప్రేయర్స్ నీకు అవసరమా?
అంటే
ఎందుకు వచ్చావు నువ్వు? వంట చేయడానికి వచ్చావా? ప్రేయర్ చేయించుకోవడానికి వచ్చినావు? బయట వాళ్ళతో ఏం పని నీకు? వెళ్ళి వంట చేసి ఆమెకి ఏం పంపించేసావండి.
పండగ కదా, పండగ కదా అత్తయ్య.
సరే సిస్టర్, మీ మీ కుటుంబం దేవుడు దీవించును గాక.
సిస్టర్ ఒక్క నిమిషం సిస్టర్, ఏమనుకోద్దండి. ప్రార్థన అనేది అందరికీ ఇంపార్టెంటే, కానీ మా అత్తయ్య ప్రార్థన అంటుంది, కానీ ఆమె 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 మతమే ఆమెది, ఎవరి ప్రార్థన కూడా ఆమె రిసీవ్ చేసుకోదు. కాబట్టి సిస్టర్ ఏమనుకోద్దండి, మేము ఎప్పుడైనా కలుస్తాం లేండి సిస్టర్ మీ దగ్గర.
మీ కుటుంబం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆకలి అవుతుంది, కోడళ్ళు ఏమైనా చేసి పెడతారో లేదో, లేదంటే నా రూమ్లో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వీడికి తెలియకోకుండా తినేద్దాంలే, ఏమవుతుంది, ఫాస్టింగ్ మళ్ళీ రేపు ఉండొచ్చులే, సరేలే. అమ్మో లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది, పదకొండు అయిపోయింది. వంటలకు సిరలు వస్తుంది, సిరలు చూసిన తర్వాత దేవునితో ప్రార్థించవచ్చులే.
మా మా గారు
అమ్మ ఎవరమ్మా అంత ఇంట్రెస్ట్గా నేను దేవునితో ప్రార్థిస్తుంటే బాగా వచ్చావు, ఈ టైం టైము లే పాలలేదా మీకు రావడానికి కూడా? ఏం పనులు బాటలు ఉండవా మీకు?
ఏమంట
వచ్చి వచ్చి ఇండ్ల ముందర వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటారా? దేవునితో నేను సావాసం చేసి ప్రేయర్ చేస్తున్నాను.
ఈ మాట కోసమే ఆమె వదిలేసిందంటే ఇంకా నాకేం బట్టలు ఇస్తుంది అబ్బా, ఇంకా ఏమో ఇచ్చేటట్లు కనపరాలేదే.
ఎవరమ్మా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు?
మేము ఆశ్రయం ఇచ్చినామా, ఆశ్రయం నుండి వచ్చినాము. పిల్లలకి ఏమైనా బట్టలు ఇస్తారేమో, కొత్త బట్టలు తెచ్చుకుంటారు కదా జనం ఫస్ట్, కానీ ఆ పాత ఉన్నా కానీ మా పిల్లలకి సరి చేసుకుంటాము. ఆశ్రయం పెట్టుకున్నాం మేము, అక్కడ నడుపుతున్నాం. బట్టలు ఇస్తారని మేము అక్కడంతా ఇచ్చారు, ఇక్కడ కూడా మీరు ఇస్తారని వచ్చాను.
ఏంటేంటి అనాథాశ్రమం నుంచి వచ్చావా?
అవును,
మేమే పది సంవత్సరాల వెనకటి బట్టలు ఇప్పుడు ఐరన్ చేసి వేసుకున్నాం. మీకు వేయడానికి మాకు ఎక్కడి నుంచి వస్తాయమ్మా? మీరే చూడు ఎంత మంచి నగలు వేసుకున్నావు, ఎంత మంచి చీర కట్టుకున్నావో, నువ్వే దానం చేయొచ్చు కదా, మా దగ్గరికి రావాలన్నా మళ్ళీ?
నేను ఆశ్రయం నడుపుతానమ్మా, అందుకే అట్లున్నా.
వెళ్ళు వెళ్ళు. ఏ కోడళ్ళు, ఏ కోడళ్ళు,
ఏడో పీసినారు ఉన్నట్లుంది.
రే ఇది ఎక్కడ దొరికిందిరా అత్తయ్య?
ఏ కోడళ్ళు, ఎక్కడ ఏం చేస్తున్నారే?
ఏ ఏ ఏంటత్తయ్య ఏంటత్తయ్య నీ గోల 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 చాలా అయింది అత్తయ్య.
అస్తమాన వంటింట్లోనే ఉంటారా? ఎవరెవరో ఇంటికి వస్తున్నారు, ఎవరెవరో ఇంటికి వస్తున్నారు, డోర్ ఓపెన్ చేయరా?
ఏంటి అత్తయ్య నీది?
ఇక్కడ చూడండి, అనాథాశ్రమం నుంచి వచ్చిందంట, ఆవిడకి ఏదో మాట్లాడేసి బట్టలు ఏం లేవని చెప్పి పంపించేసేయండి ఆవిడని త్వర త్వరగా.
అయ్యో కవిత అనాథాశ్రమం నుంచి వచ్చిందంట, ఆమెను పరామర్శిస్తామా?
ఆ, సరే.
ఏమ్మా మీరన్నా దానం చేస్తారా? మీ అత్తకి అసలు మనసే లేదా? అంతగా వదిలేస్తుంది ఒకటిసారి.
సిస్టర్ మా అత్తయ్య గురించి అడిగితే ఇప్పుడైతే సమయం అయిపోతా ఉంది, మళ్ళీ ఒకసారి కలుద్దాము. ఆమె పదేండ్ల నుంచి ఉన్న పాత బట్టలే ఈదత్తయ్య. ఆమె లక్ష రూపాయల చీర కట్టుకుంది అంటా ఉంది, పదహైదు వందల చీర అది, లక్ష కాదు, నోరుపితే అబద్ధాలు.
ఇప్పుడు అవునా? మంచి ఇంటికి వచ్చినారు కదమ్మా మీరు, ఏదో ఎట్లా ఇచ్చినారమ్మా మీ తల్లిదండ్రులు ఇట్లా ఇంటికి?
మళ్ళీ ఏం చేయాలి అత్తయ్య?
ఇంత పాసినారు ఇంటికి ఎట్లా ఇచ్చినారమ్మా?
దేవుడు రాసిన రాత
దేవుడు ఇండ్లు చూస్తే బాగా దండిగా అన్ని ఇచ్చాడు, కానీ ఇచ్చే మనసే లేదు కదమ్మా అమ్మకి.
కా సిస్టర్,
ఎట్లా మీకు భోజనం కూడా సరిగ్గా పెడుతుందే లేదమ్మా?
అందుకే సిస్టర్ ఇలాగున్నాము.
అందుకే మీరు కూడా మంచి చీరలే కట్టుకోలేదు అసలు.
అసలు ఎంత పాత బట్టలు చీర కట్టుకున్నాం చూడండి.
పని పని ప్రార్థించినప్పుడు మీ వాయిస్ రావాలి.
ఇవే కట్టుకుంటుంటారా ఇప్పుడు సంవత్సరం సంవత్సరం?
ఎప్పుడు ఇవే, ఎప్పుడు
ఇవి
ఎప్పుడు ఇవే అక్క
ఇవే.
ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా, ఒక్కసారి వస్తుంది
మాకి, మా అత్త అస్సలు మమ్మల్ని పట్టించుకోదు, మమ్మల్ని
షాపింగ్ దొలపాకుండా బాగా
వస్తుంది
ఒక చోట పెట్టదు.
సంపాదిస్తుంది అన్నమాట.
వస్తుంది.
ఏమి అంత నోరుపితే అబద్ధాలు. సర్లేండి సిస్టర్, మళ్ళీ కలుద్దాం మన ఇద్దరు.
అవునా? సరే బాయ్.
ఒకటే తలనొచ్చిపోతుంది, ఏం పెడతారో లేదో. అమ్మా అసలే పొద్దున్నుంచి సరిగా ఫుడ్ తినలేదు, కనీసం ఇప్పుడన్నా స్ట్రాంగ్ కాఫీ ఇస్తారో స్నాక్స్ పెడతారో లేదో, ఒకటే తలనొస్తుంది. అబ్బాబ్బాబ్బా. ఏ కోడళ్ళు, కోడళ్ళు, నేను పోయేలా ఉన్నానే, రాండి.
అక్క ఉన్ని లెక్క ఆమెది ఎప్పుడు ఉండేదే కానీ మనం కూర్చుందాం పట్టక్క.
అదే కదా, ఏదో ఒకసారి రెండు సార్లు పిలిస్తే సరే, ఇది ఆరోసారి ఏమో పోతుందేమో చూద్దాం ఉండు ఒకసారి వెళ్ళి.
ఆ,
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా,
అత్తయ్య ఏంటత్తయ్య
ఏమైంది అత్తయ్య మీకు?
కోడలు ఫుల్ తలనొస్తుంది, నడుము నొస్తుంది, కాళ్ళు నొస్తున్నాయి అత్తయ్య.
అలా కనిపించలేదే? చాలా తలనొప్పి వాళ్ళ తలనొప్పి ఉండే వాళ్ళు ఇలా ఉండరు అత్తయ్య.
కోడలు, డాక్టర్ని ఏమన్నా పిలిపించండి, నేను పోయేలా ఉన్నాను.
అయ్యో మంచి పని అయిందిలే కవిత.
నా కొడుకులు వచ్చేటప్పుడు డాక్టర్నైనా పిలిపించండి.
అలాగే అత్తయ్య, ఒక నిమిషం అత్తయ్య, ఒక రెండు సెకండ్లు.
సరే కోడలు.
అక్క అక్క ఏంటక్క ఆమెకు పెద్ద డాక్టర్ అవసరమా?
కవిత
ఏమన్నా ఏదో ఒక చిన్న ఆర్ఎంపీ డాక్టర్ని పిలిపిస్తే పోలేదా?
అలాగే నా ఫ్రెండ్ది నంబర్ ఉంది, ఆమె కాల్ చేస్తాను, వస్తుంది, ఓకేనా?
ఆ చెయ్యండి అక్క.
హలో గ్రేసీ, గ్రేసీ, నేను రాణి సిస్టర్ని. ఏం లేదు సిస్టర్, ఒకసారి మా అత్తయ్యకి కిందికి పైకి అయింది, పైకి పోతే పంపించేద్దాము, కిందికి దొరికితే పట్టుకుందాం, ఓకేనా? రండి సిస్టర్, ఏమనుకోద్దండి, మీరేం సలైన్ బాటలు అవి తేవద్దండి. ఇంతకుముందు అలాగే సలైన్ బాటలు ఎక్కించినాం కానీ అది వర్కౌట్ కాలేదు ఆమె బాడీకి. కాబట్టి నేను టూ లీటర్స్ స్ప్రైట్ బాటలు వైరు అన్నీ తీసుకొచ్చినాను, అవి పెట్టి ఎక్కించేద్దాం. అలాగే సిస్టర్.
హలో రాణి, ఏం ఫోన్ చేశారమ్మా?
అబ్బాబ్బాబ్బా, ఇంకా డాక్టర్ రాలేదే.
అవును సిస్టర్, వచ్చారా సిస్టర్ మీరు?
వచ్చానమ్మా.
ఒక్క నిమిషం సిస్టర్, వస్తున్నా.
బాబాయ్ డోర్ కూడా ఓపెన్ చేయ బాబా, ఎవరో డోర్ కొడుతున్నారు, డోర్ అన్న ఓపెన్ చేద్దాం వెళ్ళి.
చెప్పండి రాణి.
ప్రైజ్ లార్డ్ సిస్టర్, బాగున్నారా?
బాగున్నాను.
బాగున్నారు సిస్టర్. రండి సిస్టర్. ఏం లేదు, మా అత్త నిన్న కొద్దిగా హెల్త్ బాగలేదన్నారు, ఆమె కొంచెం చూడాలి అత్తయ్య. చెప్పాను కదా ఫోన్లో, అన్నీ బాటిల్స్ అన్నీ తెచ్చాను అత్తయ్య, ఒకసారి చూసి బాటిల్ పెట్టేద్దాం.
అవును కాదు రాణి, మీరు ఆమెకి హెల్త్ బాగలేదంటే సెలైన్ ఎక్కించాలా, ఇలాంటి మెడిసిన్ ఇవ్వాలా? మీరు స్ప్రైట్ తీసుకురండి, మరి మాజా తీసుకురండి అంటున్నారు కదా.
ఏం లేదు అత్తయ్య, ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు అవేమో అంటారు కదా, డిఎన్ఎస్ ఏమో అంటారు కదా, అవి మాకు తెలియదు అత్తయ్య, ఎందుకంటే వంటింట్లోనే ఉంటాం కదా, దాని గురించి ఐడియా లేదు.
అవునులేండి.
ఎప్పుడు మనం ఫ్రిడ్జ్లో బాటిల్స్ ఉంటాయి కాబట్టి ఇవి పెడితే ఒకసారి బాగుంటుందేమో అన్నట్టు అంతే అత్తయ్య.
సర్లేండి రాణి, నేను వచ్చి చూస్తాను.
అలాగే అత్తయ్య.
హలో హలో సిస్టర్స్, మనము ఇప్పుడు రాణి మాధవిని చూ మాధవిని ట్రీట్మెంట్ చేసాక వెళ్ళాలి మనము. మీరు రెడీ అయ్యి నా నా వెంటారండి.
అత్తయ్య అత్తయ్య తలుపు తీయండి అత్తయ్య.
బాబాయ్ ఈ కిచెన్లో నుంచి నన్నే తలుపు తిప్పటం ముందరే నడిచే కావడం లేదంటే.
ఇంతకు ముందంతా మమ్మల్ని పిలిచావు, ఇప్పుడు నిన్ను పిలిచే సమయం మాకు వచ్చింది.
బాబా బాబా బా
తలుపు తీయండి అత్తయ్య.
డాక్టర్ మీరా?
అవునండి.
అయ్యో వచ్చారండి, చాలా తలనొస్తుందండి.
ఎలాగుంది నీకు హెల్త్? ఎలాగుంది మాధవి?
బాగుందండి, ఫుల్ తలనొస్తుంది నాకు. కోడలు ఫుడ్ తిని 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 త్వరగా పైనకి పోయేలా ఉన్నా కూడా. డాక్టర్ ప్లీజ్ మీరు కొంచెం చూడరా, మాకు మా ఫుడ్ మాకు డైట్ విషయం చెప్పి వెళ్ళరా మా కోడలకు కొంచెము.
కూర్చోండి మాధవి, టెస్ట్ చేస్తాను.
తిక్క కుదురుతుంది అత్తయ్యకి ఇప్పుడు.
మాధవి, మీకు హెల్త్ ఏం బాగుంది, అయితే మీరు కొంచెము డైట్ చేసుకోవాలి, వాకింగ్ చేయాలి.
ఏం టైట్ చేస్తుంది ఆ ప్రకారంగా తింటుంది, ప్రేయర్ అంటుంది.
మీరు ఫుడ్
అడ్డమైన గడ్డి తింటుంది కదక్క మన అత్త.
అయ్యో గడ్డి ఒకటే దొరకలేదు, అన్నీ దొరికినాయి.
ఫుడ్ కంట్రోల్ ఉండాలి, మీరు వాకింగ్ చేసుకోవాలి.
సరే డాక్టర్, సరే డాక్టర్, సరే thank you doctor.
ఇంకంతా బాగుంది హెల్త్ అంతా మీకు.
ఏ కోడళ్ళు కోడళ్ళు రాండి, ఎన్నిసార్లు పిలిచాలే మిమ్మల్ని.
ఏంటక్క ఈమె నస?
ఉండు వాయిస్ చేంజ్ అవుతా ఉంది, వాయిస్ వాయిస్ చేంజ్ అవుతా ఉంది.
బర్రెలకి బర్రెలకి ఇంజెక్షన్స్ వేస్తారా నేనేమిద్దామక్క?
కోడలు భార్గవి కోడలు కవిత కోడలు రారా ఇక్కడ.
ఆ, వస్తున్నాను అత్తయ్య.
కోడలు డాక్టర్ కొంచెము కాఫీ టీ ఇచ్చేసి పంపించే, ఫీజు ఏమన్నా ఇచ్చి.
ఏంటత్తయ్య?
ఆ, మాధవి, మీతో ఒక విషయం అడగాలండి మేము.
ఏంటి డాక్టర్ చెప్పండి.
మరి మా హాస్పిటల్లో అనాథ పిల్లలు ఉన్నారు. ట్రీట్మెంట్ చేసుకోవడానికి వాళ్ళకి అంటే చాలా క- ఇబ్బందిగా ఉంటుంది. మరి చాలా బీద వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మేము ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలనుకుంటున్నాము. మీరు మా మా హాస్పిటల్కి ఏమన్నా డొనేట్ చేస్తారా?
ఫస్ట్ కాఫీ తాగండి డాక్టర్, మా కోడలు కాఫీ తెచ్చిస్తారు, తర్వాత మాట్లాడదాం. నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, నేను బయటకు వెళ్ళాలి. ఓకేనా కోడలు?
అత్తయ్య, డొనేషన్ డొనేషనే కదా అత్తయ్య, ఇస్తాం అత్తయ్య.
డాక్టర్ని చూసుకోరా. సరే సరేలే, మీకు మీకే ఫుడ్ పెట్టేది ఎక్కువ, మళ్ళీ వాళ్ళకి డొనేషన్ కొంచెం చూసి పంపించేసేయండి.
సిస్టర్ ఇలా రండి సిస్టర్. ఏం సిస్టర్ ఎక్కిలేదా బాటలు?
లేదు, ఆమెకి అంతా హెల్త్ బాగుంది. ఆమె డైట్ చేసుకోవాలి.
బాగుందా? ఏమో ఒకసారి, ఎందుకంటే మాకు చాలా సతాయిస్తా ఉంది డాక్టర్.
ఆ, అవునా? మీరు ఏం ఫుడ్ పెడుతున్నారు ఆమెకి?
ఈమని ఇంకా చిన్న బాటలు పెడితే బాగుండదు, హాఫ్ లీటర్ లీటర్ అనేసి రెండు లీటర్లు ఇచ్చిన కదా సార్.
ఆమె కోసం వెరైటీ వెరైటీ వంటలన్నీ చేసి పెడుతున్నాం డాక్టర్.
అవును
అది యూట్యూబ్లో చూసి మా అక్క కష్టపడి చేస్తుంది.
యా ట్యూబు?
యూట్యూబ్ అక్క.
అవునా, ఆ ట్యూబ్ కూడా తెలియదు చూడు నాకు.
అవును, మీరు అలాంటి వంటలు చేస్తే ఆమె ఇంకా అసలు ఇక్కడ ఏడ ఉండదు ఆమె.
అంటే సెల్ ఆపరేట్ చేసే కూడా రాదు.
మీరు ఆమె కొంచెం
అవునా, ఇక్కడ ఆడ ఉండకూడదని ఆశ డాక్టర్ గారు.
మే- అంటే మేము అలా చెప్పలేము కదా.
ఆ మాట వస్
మీరు ఇట్లా ఇట్లా చేస్తే ఆమెకి హెల్త్ చాలా ప్రాబ్లం అవుతుంది. చూసుకొని
అవునా, సరేలే కవిత, నెక్స్ట్ మనం కూడా అత్తగారు అవుతే మన కోడళ్ళు కూడా అలా చేస్తే బాగుండదు కదా.
దానికోసమే మేము కష్టపడి చేస్తున్నాం డాక్టర్.
సర్లే వదిలేద్దాం బ్రతుక్కొని.
ఓకే అక్క.
చూసుకొని ఆమెకి మా మంచిగా ఆమెకి ఫుడ్ అంతా ఇచ్చి కేర్ తీసుకోండి మీరు.
సరే, డొనేషన్
రాని,
అలాగే డాక్టర్ గారు.
గురించి తర్వాత మాట్లాడదాం అక్క మనము.
ఓకే రాని, thank you.
Okay sister, thank you.
పెయినే తగ్గట్లేదు అబ్బా, ఏం చేయాలో ఏంటో. అన్ని రకాలుగా చూపించుకున్నాను కానీ తగ్గట్లేదు, ఏం చేయాలో. కోడలు ఏదన్నా సలహా ఇవ్వండి, అస్సలు తట్టుకునే కావట్లేదే.
అత్తయ్య,
చెప్పు బా కవిత కోడలు.
మీకు ఒక విషయం చెప్ప చెప్పండి అక్క, అత్తకి అర్థమయ్యేలాగా.
అలాగే కవిత చెప్తాం. అలాగే అత్త, చివర్లో ప్రైజ్ లాడ్ అత్త.
ప్రైజ్లాడు కోడలు, చెప్పు
అదే ఇప్పుడన్నా ప్రైజ్ లాడ్ చెప్తారని నేనే అడు చెప్తా ఉన్నాను అత్తయ్య.
చెప్పు కోడలు.
ఏం లేదు, ఇంతకుముందు ఒక విశ్వాసురాలు నెల ఇయర్ ఎండింగ్లో ఉన్నాము, ఇయర్ ఎండింగ్ చివరి రోజులో ఉన్నాం, చివరి గంటలో ఉన్నాము. ఒకసారి మనం ఇద్దరం కలిసి ప్రేయర్ చేసుకుందామని ఒక విశ్వాసరాలు వచ్చినప్పుడు మీరు ఆమెని ధిక్కరించినారు. నేను ప్రేయర్లో ఉండా, నా ఫ్రెండ్ కాల్ చేసిందనేసి ఆమెని వెలివేసినారు.
అవును కోడలు, తప్పు చేశాను కోడలు,
తప్పే కదా అత్తయ్య.
తప్పు చేశాను కోడలు, దేవుని చేశాను.
దేవుని బిడ్డలు ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు పరామర్శించాలా, తన సమస్య ఏమి మన సమస్య ఏమి తెలుగు తెలుసుకోవడానికి. అలాగే ప్రార్థన చేసుకుందాం అన్నప్పుడు ఇద్దరు మోకరిస్తే దేవుని గణపర్ గణపరిచినట్టు అవుతుంది.
అవును కోడలు,
కాబట్టి మీరు అక్కడ ధిక్కరించినారు కాబట్టి అదే మీకు శాపం.
సరే కోడలు.
నేను మళ్ళీ మా ఫ్రెండ్కి కాల్ చేసి ప్రేయర్ చేయించుకుంటాను కోడలు. అయినా నా ఫ్రెండ్ ఎప్పుడు నేను ఫోన్ చేసినా కానీ వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తుంది. నాకు అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏది అనుకోకుండా నేను కాల్ చేసి అన్నీ వదిలేసుకుని నా కోసం పరిగెత్తుకొని వస్తుంది. నా ఫ్రెండ్ కాల్ చేస్తే వచ్చి నాకు ప్రేయర్ చేస్తుందిలే.
అలాగే అత్తయ్య.
అత్త అత్తయ్య గారు, ఎప్పుడు ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళే కాదు అత్తయ్య గారు, మనం కూడా ప్రేయర్ చేసుకుంటూ దేవుని సన్నిధిలో మనం కూడా గడపాలి అత్తయ్య గారు.
హలో హలో సౌజీ, నాకు కొంచెం ప్రేయర్ చేసి వెళ్ళవే. అవునా, సరేలే వెళ్ళు వెళ్ళు, సరే వెళ్ళు, అయితే నేను ఏదో ఒకటి చేసుకుంటానులే వెళ్ళు. చూడు, బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా, అవసరానికి ప్రేయరు పనికిరారు. సరే లాస్ట్కి దిక్కెవరు, దేవుడే. సరే లాస్ట్కి దేవుడిని ప్రేయర్ చేస్తాం. అవును కదా, దేవుడు అనాథాశ్రమం పంపించాడు, విశ్వాసం పంపించాడు, మంచి కోడల్ని ఇచ్చాడు, డా మంచి డాక్టర్స్ని డొనేషన్ అడిగింది. నేను దేనికి అస్సలు లొంగలేదు. నా గర్వము, నా సనుగుడు, నా ద అన్నీ నా ప్రార్థ దీనకమైన ప్రార్థనలను తుడింకరించుకున్నాను. దేవుడికి ఇచ్చిన విశ్వాసాన్ని వదిలేసుకున్నాను. సో నేను దేవునితో పశ్చాత్తాపం పడి దేవునితో మళ్ళీ దేవునితో సావాసం చేయాలి. కోడళ్ళు, నేను లోపలికి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటాను కోడళ్ళు, ఒక పది నిమిషాలు నన్ను డిస్టర్బ్ చేయమాకండి.
అలాగే అత్తయ్య, మంచి బుద్ధి వచ్చిందమ్మా అత్తకి.
అలాగే అత్తయ్య. అవునక్క.
ఏసయ్యా నన్ను క్షమించేసయ్యా, ఇంకెన్నడూ ఎప్పుడు చేయను, ఎవరిని తుడింకరించును, ఎవరిని ద్వేషించును, ఎవరిని అనుమానించను ఏసయ్యా. నేను నీతో సావాసం చేయాలనుకుంటున్నా, ఇంక మీదట నేను నీతోనే ఉంటా, నాకు సహాయం చేయవా, నన్ను స్పష్టపరచవా ప్లీజ్ ఏసయ్యా. నా సన్నిధికి వచ్చిన ప్రతి మా మొరను నేను ఆలకిస్తానన్నావు కదా ఏసయ్యా.
అనుగ్రహించుచున్నాను. విస్తారంగా నువ్వు ఆశీర్వదింపబడుము.
Thank you Yesayya, thank you. ఈ యొక్క స్కిట్ మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు ఈ జనరేషన్లో జరుగుతుండేది చిన్న మెసేజ్ అండి. మేము తెలియజేసింది ఏంటంటే, విశ్వాసులుగా ఉండి చాలామంది దేవుణ్ణి అనుమానిస్తూ మనుషులను తుడింకరిస్తుందని బట్టి మాకు దేవుని దగ్గర మేమంతా కనిపెట్టుకునేది మాకు ఇచ్చిన ఓన్ మెసేజ్ ఇది. సో దేవునికి నచ్చని కొన్ని ఉన్నాయన్నమాట. నసుగుడులు ప్రార్థన ఆలకించడు, అల్ప విశ్వాసులు ప్రార్థన అంగీకరించడు. ఆయనకి ఇష్టమైనవి విరిగి నలిగిన బలులు, దీన మనుషులు ప్రార్థన, కన్నీటి ఆరాధన. All glory to Jesus. Thank you మా స్కిట్ ద్వారా.